హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పర్ఫెక్ట్గా టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను చెప్పే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయ్యారనుకోండి, టీ యొక్క రంగు, రుచి, చిక్కదనం ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటే టీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి మీ చేతి టీ తాగారనుకోండి, ఎక్కడ టీ తాగినా మీరు పెట్టిన టీనే గుర్తొస్తుంది వాళ్ళకి. సో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి టీని ప్రిపేర్ చేసుకునేదానికి పాలని మరిగించుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ దాకా పాలను అయితే తీసుకున్నాను. సో అన్ని పాలను అయితే యూస్ చేసుకోను నేను, నాకు ఎంత టీ కావాలో సో అన్ని పాలను అయితే యూస్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి పాలను తీసుకొని వీటన్నిటిని మరిగించుకుంటున్నాను. ఈ పాలు మరిగేలోపు డికాషన్ పెట్టేసుకుందాము. ఈ డికాషన్ కోసం నేను ఇక్కడ వచ్చేసి 2 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు వచ్చేసి మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటే టీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ వచ్చేసి 2 గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా బాగా మరిగేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ని అంతా హై ఫ్లేమ్లో బాగా మరిగించుకున్న తర్వాత ఒక అల్లం ముక్కను కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక 2 లేదా 3 దాకా ఇలాచీని కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటిని మంచిగా మరిగించుకోవాలి. అల్లం అండ్ అలాగే ఇలాచీని ఇలా దంచుకొని యాడ్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండేటువంటి ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి యాడ్ అవుతాయి అన్నమాట. ఇలా ఇవన్నీ మంచిగా మరిగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 1 స్పూన్ దాకా టీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ టీ పౌడర్ అయితే యూస్ చేసుకుంటున్నారో సో ఆ బ్రాండ్ టీ పౌడర్ని అయితే యూస్ చేసుకోవచ్చు. అక్కడ టీ పౌడర్ మరిగేలోపు ఇక్కడ వచ్చేసి పాలు కూడా 2 పొంగులు వచ్చేసాయి అనమాట. సో ఈ పాలను అయితే కొంచెం సేపు అయితే చల్లారనిద్దాం. టీ పౌడర్ని యాడ్ చేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టీ పౌడర్ని బాగా మరగనివ్వాలి. ఈ టీ పౌడర్ అనేది ఎంత బాగా మరిగితే సో టీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఈ టీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఎంతసేపు మరిగించుకోవాలి అంటే ఇందులో మీరు ఎంత వాటర్ని అయితే యాడ్ చేసుకున్నారో ఆ వాటర్ అంతా సగం అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఇలా ఈ టీ పౌడర్ అంతా మంచిగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకొని చల్లారబెట్టుకున్నటువంటి పాలని యాడ్ చేసుకోవాలి. మీరు డికాషన్ కోసం 2 గ్లాస్ వాటర్ని తీసుకున్నారనుకోండి, సో 2 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ మిల్క్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా టీ అనేది కొంచెం చిక్కగా తాగాలి అనుకుంటే 2 గ్లాస్ వాటర్కి 2 గ్లాస్ మిల్క్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో స్పూన్తో ఇలా కలుపుకుంటూ టీని బాగా మరిగించుకోవాలి. ఈ టీ అనేది మంచిగా మరిగిన తర్వాత మీ స్వీట్నెస్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి డికాషన్ కోసం 2 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకున్నాను కదా. సో అదంతా బాగా మరిగించిన తర్వాత 1 గ్లాస్ దాకా అయింది కదా. సో 1 గ్లాస్ దాకా డికాషన్కి 2 గ్లాస్ దాకా మిల్క్ని యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఈ టీ 3 మెంబర్స్ కోసం చేశానన్నమాట. ఈ 3 మెంబర్స్ కోసం నేను ఇక్కడ యాడ్ చేసుకున్నటువంటి షుగర్ వచ్చేసి 3 to 4 spoons దాకా యాడ్ చేసుకున్నాను. మేమైతే టీ కొంచెం స్వీట్గానే తాగుతాము, సో అందుకని అయితే నేను 3 to 4 spoons దాకా యాడ్ చేసుకున్నాను. మీరు వచ్చేసి మీ స్వీట్కి తగినంతగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 20 to 30 seconds దాకా బాయిల్ చేసుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని స్ట్రైన్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చక్కని చిక్కని టీ రెడీ. మీరు టీ కోసం మరీ ఎక్కువ ఎక్కువ హడావిడి హడావిడి పడిపోకుండా మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి కరెక్ట్ టైంకి టీని ప్రిపేర్ చేసి ఇవ్వాలనుకుంటే ఇలా ట్రై చేయండి. మీ ఇంటికి వచ్చిన గెస్ట్లు అయితే ఫిదా అయిపోతారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.